Mangalagiri ఆర్టీసీ బస్టాండ్లో ఆర్టీసీ మాసోత్సవాలు ప్రారంభమయ్యాయని డిపో మేనేజర్ పిచ్చయ్య తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను ఆయన మీడియాకు వివరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ mangalagiri డిపో నందు ప్రభుత్వ, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులకు అనుగుణంగా రోడ్డు భద్రత మాసోత్సవాలకు సంబంధించి ఇనాగ్రల్ ఫంక్షన్ ఈరోజు శ్రీ పి పవన్ కుమార్ గారు ఏఎంవై గారు ముఖ్య అతిథిగా ఉత్సవాలు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డ్రైవర్లు, కండక్టర్, మెకానిక్ సిబ్బంది మొత్తం కూడా 60 మంది దాకా పాల్గొని ఉన్నారు. ఈ మీటింగ్ నందు రోడ్డు భద్రతకు సంబంధించి ఎటువంటి జాగ్రత్త తీసుకున్న వాళ్ళను, అలాగనే డ్రైవర్ సోదరులకు వెహికల్ కండిషన్ ఏ విధంగా ఉండాలి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు అన్నిటి కూడా వివరణ జరిగింది. కాబట్టి ఇది తెలియజేస్తున్నాము. 16 నుంచి అంటే జనవరి 16 నుంచి ఫిబ్రవరి 15 వరకు 1 మంత్ మాసోత్సవాలు, రోడ్డు భద్రత మాసోత్సవాలు. కండక్టర్లకు అందరికి కూడా అంటే వాళ్ళు వెహికల్ మన బస్సు బయలుదేరే ముందు డ్రైవర్ గారు ఒక అరగంట ముందుగా వచ్చేసి వెహికల్ చెక్ చేసుకుంటారు. అంటే వెహికల్ కండిషన్, బ్రేకులు పక్కా ఉన్నాయా లేవా, వైపర్ పనిచేస్తుందా లేదా, స్టీరింగ్ పక్కా ఉందా లేదా అని వెహికల్ మొత్తం చెక్ చేసుకుంటారు. అలాగనే కండక్టర్ కూడా బస్ స్టేషన్లో వెహికల్ రివర్స్ తీసేటప్పుడు వెనకుండి వాళ్ళకి కాషన్ ఇవ్వటం ఒకటి, తర్వాత టర్నింగ్ల దగ్గర ఒకటి, ముఖ్యమైన మన జంక్షన్ల దగ్గర ఎట్లా పోవాలనేది, రోడ్డు అంటే ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతాయో వాటిని ఎవరు చేయడానికి ముందుగానే సూచనలు ఇస్తాం వాళ్ళకి. మనకు సంబంధించి కొన్ని కొన్ని చోట్ల గతంలో ప్రమాదం ఏరియాలు కొన్ని ఉంటాయి. ఆ ఏరియాలు అంటే ఒక రూట్ నందు ఏ రూట్లో ఎక్కువ ప్రమాదం జరిగే అవకాశం ఉంటాయో వాళ్ళకి హెచ్చరిక అనమాట. పలానా రూట్ జాగ్రత్తగా వెళ్ళండి, పలానా చోట టర్నింగ్ ఉంటుంది, పలానా చోట్ల కొద్దిగా ఈ రోడ్డు బాగోదు, వాటిని కూడా హెచ్చరిక చేస్తూ ఉంటాము.